హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరికీ shalom అండి. దేవుని నామం పేరిట అందరికీ shalom అండి. దేవుడు మనందరికీ సమాధానం కలుగజేయను గాక. అందరూ క్షేమంగా ఉన్నారు ఫ్రెండ్స్? నేను కూడా క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. ఆయన నన్ను భద్రపరచబడి ఉంచాడు కాబట్టి మేము ముందుకు వచ్చాను. మరి నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉన్నారు అని నేను భావిస్తున్నాను. క్షేమంగా ఉన్న వాళ్ళైతేనే నా వీడియో చూస్తారు కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు అని నమ్ముతున్నాను. క్షేమంగా అందరం ఉండాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈరోజు జే దేవుని వాగ్దానము చదివి వినిపిస్తాను. అందరూ తప్పకు అందరూ కూడా వాగ్దానం చదవండి. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగజేసేదను. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ వాగ్దానం చదివి వినిపిస్తున్నాను. మునుపటి కంటే అధికమైన మేలును నీకు కలగజేసేదను. మంచి వాగ్దానం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి వాగ్దానం చదవని బిడ్డలు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా వాగ్దానం చదవాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా వాగ్దానం చదవని ప్రతి ఒక్కళ్ళు కూడా వాగ్దానం చదవండి. బైబుల్ చదవని బిడ్డలు కూడా బైబుల్ చదవాలి అని కోరుతున్నాను. క్రైస్తవ బిడ్డలకు చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా మరి చదవండి. క్రైస్తవ బిడ్డలు మొదటి సమయం దేవుడికి ఇవ్వండి. మొదటిగా మనం లేవగానే దేవుడికి సమయం గడపాల్సి ఉంటుంది కాబట్టి మొదటి సమయాన్ని దేవుడికి ప్రి ప్రిఫరెన్స్ ఇద్దాము. తప్పకుండా ఇది పాటించండి ఫ్రెండ్స్. మరి భారతి ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక అందరినీ. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మరి మీరు నచ్చినట్లయితే, వీడియోస్ నచ్చినట్లయితే, దేవుని మాటలు దేవుని వాగ్దానాలు నచ్చినట్లయితే, రోజు మీకు చూడాలనిపిస్తున్నట్లయితే, దేవుని గురించి వినాలనిపిస్తున్నట్లయితే మరి భారతి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు. మరి ఆయన ఆయనకు మహిమకరంగా మనల్ని వాడుకోవాలని కోరుకున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని యేసయ్య కలగజేయాలి, భద్రతను కలగజేయాలని అయితే మనము కోరుకున్నాము. దేవుడు మంచి ఈవులను ఈరోజు జన్మించిన బిడ్డలకు ఇవ్వాలని అయితే మనం కోరుకుందాము. మరియు ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా, అందరి బిడ్డలకు కూడా మరి యేసయ్య తోడుగా ఉండాలని అయితే మనం కోరుకున్నాము ఫ్రెండ్స్.
కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, గృహాలు నిర్మించుకునే వాళ్ళు, మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, ఇంకా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసేవాళ్ళు, షాప్ స్టార్ట్ చేసేవాళ్ళు, వెహికల్స్ స్టార్ట్ చేసేవాళ్ళు, వెహికల్స్ కొనేవాళ్ళు, అన్ని బిజినెస్లలో యేసయ్య తోడుగా ఉండాలని ఆశీర్వాదాలను, నిజమైన ఆశీర్వాదాలను యేసయ్య అందరికీ కలుగజేయాలని అయితే మనము కోరుకుందాము. దేవుడు అందరి వైపు చూడాలని, అందరినీ దీవించాలని అయితే మనము కోరుకున్నాము. దేవుడు స్వార్థపరుడు కాదండి. ఆయనను ఆరాధించే వారిని మాత్రమే కాదు, ఆయన వైపు తెలియని వారిని, ఆయన వైపు చూడని వారిని కూడా కనిపెట్టేడు వారు కాబట్టి అందరము బ్రతుకుతున్నాము లోకంలో. అన్ని అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు బ్రతుకుతున్నారు. అందరినీ విశ్వసించే వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు. కాబట్టి మనము భూమిపై నివసించగలుగుతున్నాము. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ప్రేయర్ టాపిక్ చెప్తాను. ఏంటి అంటే ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, ఈ రోజుల్లో చాలామంది అబార్షన్ చేయించుకుంటున్నారు. అబార్షన్ అనేది కామన్గా అయిపోయింది. ప్రెగ్నెన్సీ టెస్ట్ లాగా అబార్షన్ అనేది చేయించుకుంటున్నారు. తద్వారా దేవుడి కోపానికి గురి అవుతున్నారు కదా ఫ్రెండ్స్. మరి అలాంటివి చేయకూడదు అనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలా చేసుకునే వారి గురించి నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మ్యారేజ్ అయినా కాకపోయినా కాని వారు దేవుని మాటకు లోబడకుండా ప్రెగ్నెన్సీ వచ్చి అలా చేసుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా మరి దేవుని మాటకు భయపడకుండా మరి అబార్షన్ అనేది పిల్లలు ఒకరిద్దరు అవన అవినా కానీ మరలా దేవుడు ఇచ్చిన ఫలాన్ని తృణీకరిస్తున్నారు. అది ఆయనకు ఇష్టమైనది కాదు. అది శాపానికి గురి కావాల్సిన విషయము.
మూడు రోజులు నీకు లేదు.
కాబట్టి ఆచితూచి అడుగు వేయండి, ఆచితూచి నిర్ణయాలు తీర్చు తీసుకోవాలి.
ఓయమ్మ, మా దగ్గర లైను తెలియదా నీకు అప్పుడు శ్రీలంక అనేది? ఏ మా దగ్గర అంటున్నా
అబార్షన్ చేయించుకోవడం అనేది చాలా దేవుడికి విరుద్ధము.
ఎప్పుడు పోయినాక పోదాం లేదా? బియ్యం కోసం లేకపోతే దొరికితే ఇద్దరు దొరుకుతారు.
అది ఆయనకు అంగీకారం అయిన పని కాదు, ఆయన సమ్మతించే అనుమతించే పని కాదు.
నేను ఆలోచన బియ్యం
అది మనుషులు చేసేది పని. కాబట్టి ఎవరు కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోకండి.
కాదు.
మరి దేవునికి ఇష్టంగా మనము బ్రతకాలి ఫ్రెండ్స్. మరి ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఏ జామున, ఏమి, ఏ రోజు, ఏ పగులో ఆయన తెలియదు అని బైబిల్లో లిఖించబడి ఉంది. కాబట్టి తప్పకుండా మరి ఇలాంటి విషయాలు, ఆయన అంగీకారం లేని విషయాలని మనకు పక్కాగా తెలుసు ఫ్రెండ్స్. పక్కాగా తెలిసినా కానీ మనమైతే వాటిని అనుమతిస్తున్నాము, మన జీవితాల్లో నిర్ణయాలు తీసుకుంటున్నాము. ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని నా విన్నపము ఫ్రెండ్స్. మరి తప్పుగా అనిపించిన తప్పదని చెప్తున్నాను అందరికీ.
మంచి విషయాలు కాబట్టి దేవునికి మంచి ఫేవర్ అనిపించే విషయాలు కాబట్టి మీ అందరితో పంచుకుంటున్నాను. మరి ఇలాంటి విషయాలని తప్పకుండా మరి దేవుడు అనుమతిస్తేనే మనం చేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలు మనం మోటివేట్ చేయకూడదు అని నేను కోరుతున్నాను. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం దేవుని కోపా కోపానికి గురి కాకూడదు. చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ టీనేజ్ పిల్లలు కానీ థర్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ పిల్లలకు కానీ వారికి కానీ చెప్తున్నాను. దేవుని చూసి చూసి తెలిసి తెలిసి దేవుని కోపానికి మనం గురి కాకూడదు. మనం మన తరములు కూడా గురి కాకూడదు అని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ చెప్తున్నాను. ఇలాంటి విషయంలో తప్పకుండా దేవునికి ఇష్టంగా ఉండాలని కోరుతున్నాను. దేవునికి మరి ప్రిఫరెన్స్ ఇచ్చే బిడ్డలు నా వీడియో చూసే వాళ్ళలో ఉన్నారని నేను నమ్ముతున్నాను. తప్పకుండా మరి నా విశ్వాసాన్ని దేవుడు కనిపెట్టాలని, అలాంటి వారిని పురికొల్పాలని, దేవుడికి ఇష్టంగా జీవించాలని, ప్రభువు వారిని పురికొల్పాలని, మేల్కొల్పాలని నేను కోరుతున్నాను. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మరి దేవుడితో సత్సంబంధము కలిగి ఉండాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి నేను ప్రయాసపడి చేసే ఈ వీడియోస్ మరి దేవునికి అంగీకారంగా ఉండాలని, మరి దేవుడు అనుగ్రహిస్తే అనుమతిస్తే మీ వరకు చేరాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మరి దినమంతా మరి ప్రతి పనిలో ప్రతి ప్రయాసలో మనం పడే మంచి కొరకు చేసే ప్రతి ప్రయాసలో ప్రతి ఒక్కరికి యేసయ్య తోడుగా ఉన్న ప్రతి ఆపద నుంచి ప్రతి బిడ్డలను రక్షించాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు ఎంతోమంది మీరు ఉన్నారని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈ డే అంతా మనము దేవునికి సమాధానకరంగా ఉండాలని నేను కోరుతున్నాను. సరే friends, bye. God bless you అండి అందరికీ. Bye friends.